మరి మిధున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది గురుజీ? వాళ్ళ జీవితంలో మంచి అయినా సరే చెడైనా సరే ఏ విధమైన మార్పులు వాళ్ళ జీవితంలో రాబోతున్నాయి అంటారు?
మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాశిలో గురువు యొక్క సంచారం జరుగుతుందండి. దశమ శని, భాగ్యంలో కేతు, రాహువు మూడో స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఈ రాశిలో ఉండేటువంటి గురువు, దశమంలో ఉండే శని ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తుంటాయి దీనివల్ల, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
అదేవిధంగా ఉద్యోగంలో కాస్త స్ట్రెస్ కూడా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి పితృదేవత ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. దుర్గా ఆలయాలకు వెళ్ళడం, పితృదేవత ఆరాధన చేసుకోవడము.
ఓకే.
కాకపోతే మూడులో ఉండేటువంటి కేతువు కొన్ని విషయాల్లో అనుకూలిస్తాడు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న అగ్రిమెంట్స్ అవి చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని ఆటంకాలు ఇస్తూ ఉంటాడు మిథునం వారికి. ఇక వీరికి జూన్ నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి చక్కగా పెరుగుతుంది. జూన్కు ముందు ఏదైనా సరే ప్రాపర్టీస్ తీసుకోవడం, లగ్నంలో గురువు ఉన్నప్పుడు అది ఇస్తాడు. సంతానానికి కూడా కాస్త జూన్ లోపల అనుకూలత అయితే ఇస్తున్నాడు మిథునం వారికి చెప్పాలంటే.
ఓకే.
కాకపోతే వీళ్ళకి ఏంటంటే వివాహ నిర్ణయాలు కూడా మరీ జనవరి వదిలేసిన తర్వాత కొంత ఫిబ్రవరి నుంచి మే వరకు, మే జూన్ వరకు అయితే అనుకూలత ఉందని చెప్పుకోవచ్చు. బయట దేశాలకు వెళ్ళి విహారయాత్రల కోసమనో లేకపోతే సహజంగా కొంతమంది చూడండి అక్కడికి వెళ్ళి ఏదైనా చదువు హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళడానికి మాత్రం అనుకూలంగా ఉంది చెప్పాలంటే.
ఓకే.
అయితే భాగ్యంలో ఉండేటువంటి రాహు యొక్క ఎనర్జీతో శని ఉన్నాడు కాబట్టి వీరికి కూడా చదువు కోసం వెళ్ళి చదువుతో పాటు ఉద్యోగం కూడా చేస్తుంటారు కొంతమంది.
అవును.
అటువంటి వాటికి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. వీరు ఏ ప్రయత్నం చేస్తున్నా, ఏ అగ్రిమెంట్స్ చేస్తున్నా గణపతికి ఆరాధన చేసుకుంటే గణపతిని తలుచుకొని అగ్రిమెంట్ చేయడం మంచిది. లలిత అమ్మవారి యొక్క సహస్రనామాలు చదవడం అన్ని విధాలా మంచి ఫలితాలు ఇస్తుంది వీరికి.
గురూజీ, ఈ 2026వ సంవత్సరంలో గోచారంలో మార్పులు కానీ, దేశ విదేశీ వ్యవస్థల్లో ఏదైనా మార్పులు కానీ, ప్రకృతి విధంగా ఏదైనా మార్పులు సంభవించడం కానీ ఏం జరగబోతుంది అంటారు ఈ 2026వ సంవత్సరంలో?
తప్పకుండా అండి. 2026 అనే కదా, 2025 నవంబర్ నుంచి ఇది ప్రారంభమైంది. అందుకే మనం ఆల్రెడీ ఫ్లైట్ల విషయంలో కొన్ని ప్రిడిక్షన్స్ ఇచ్చాము.
మాట్లాడుకున్నాం. అవును.
అవి ఆగిపోతాయి, కొంత డిస్టర్బెన్స్ ఉంటుందని. అట్లాగే కొంత అగ్ని సంబంధించిన ఇవి ఫ్లైట్లు డిస్టర్బెన్స్ అవ్వడము, కొంచెం గాలిలో విషవాయువులు వస్తాయని చెప్పుకున్నాము.
అవును.
అది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా అంటే ఒక 10 తరాలు అటుగాని ఇటుగాని ఎప్పుడు చూడనటువంటి వింతలు విడ్డూరాలు జరగనున్నాయి. అసలు ఇలాంటిది మన తరం తప్పితే ఎవరు చూడలేము అనుకునేటువంటివి కొన్ని జరగనున్నాయి. ఎందుకు కారణం ఏమిటి అంటే పంచగ్రహ కూటమి 3 సార్లు వస్తుంది 2026 సంవత్సరంలో. అయితే దాని ప్రభావం నవంబర్ నుంచే ఉంది.
ఓకే.
ఈ సంవత్సరం 2025వ సంవత్సరం ఎండింగ్లో జరిగిన విషయాలు ఏమిటంటే, ఒకటి గ్రద్ద మనకి పెహల్గాం దాడికి ముందు గ్రద్ద పూరి జగన్నాథ ఆలయం మీద ఉండే జెండాను పట్టుకుపోయింది.
చుట్టూ అవును.
ఇప్పుడు కొత్తగా చాలా గద్దలు కాకులు దాని చుట్టూ తిరుగుతున్నాయి పూరి జగన్నాథ ఆలయం జెండా చుట్టూ కూడా.
అవును.
అంటే అది కూడా ఒక
నెగెటివ్ అనుకోవచ్చా?
నెగిటివ్గా జరిగేటువంటి సంకేతాలే.
ఓకే.
దాంతోపాటు ఎప్పుడూ కనీ విని ఎరుగనట్టుగా, అంటే మనకు మామూలుగా పంచగ్రహ కూటమి అనేది ఎవ్రీ 2 years or 3 yearsకి ఒకసారి వస్తూనే ఉంటుంది, కామన్ కాదు. చతుర్గ్రహ కూటమి ఒకసారి వస్తుంది. కానీ ఈసారి మాత్రం చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఒక 3 సార్లు, చతుర్గ్రహ కూటమి ఒక 2-3 సార్లు వస్తుంది.
ఓకే. హుహు.
అంటే ఈ గ్రహ కూటములు చాలా అరుదుగా వచ్చేటువంటి కాంబినేషన్స్. దీని వలన మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా డిసెంబర్ మాసంలో, డిసెంబర్ 15th తర్వాత నుంచి ఎప్పుడైతే శుక్రుడు మరలా ఇందులోకి వస్తున్నాడో 2025లో మనం చూడండి ఒకసారి, మనకి బాంబేలోనో ఢిల్లీలోనో అభయ చట్టం వచ్చింది.
ఓకే. హ్మ్.
అప్పుడు స్త్రీల మీద అఘాయిత్యం అట్లాంటివి జరగడము, కొన్ని దేశాల వాళ్ళు వాయు సంబంధంగా బయో వార్ లాంటిది, లేకపోతే ప్రకృతిలోనే కొన్ని వైపరీత్యాల వల్ల, డిఫరెన్సెస్ వల్ల ప్రధానంగా ఏంటంటే, నన్ను అడిగితే నేను ఒక 2-3 నెలల సరుకులు ఇంట్లోనే ముందు కొని పెట్టుకోండి అని చెప్తాను.
అవును. అవును. హ్మ్. హ్మ్. డిఫరెన్సెస్ అనేవి. ఓకే. అమ్మో!
ఎందుకంటే కొంత బయటికి వెళ్ళాలంటే ఈ ఎయిర్ మంచిది కాదు, కొంచెం తక్కువగా తిరగండి అనేటువంటి సూచనలు వస్తాయి.
గురూజీ. అంటే కరోనా లాంటి ఒక
కరోనా లాంటిది కాదు కానీ కొంచెం ఇంకొక రకమైనటువంటిది కొంతవరకు జనాల్ని స్తంభింపజేస్తుంది. అది కూడా ముఖ్యంగా గాలి మూలంగా, అంటే ఈ సమయంలో బయటకు రాకండి, ఇక్కడ మంచు ఎక్కువగా ఉంది, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు బయట తిరగకండి అనేటువంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ రాబోతున్నాయి అనేటువంటిది ప్రకృతి సూచిస్తుంది.
ఓకే. ఒక విధంగా మనం బంధింపబడతాం.
బయోవార్లు కొంతవరకు ఈ రెస్పిరేటరీ సిస్టమ్ మీద ఎఫెక్టు ఎక్కువగా, ఈ బ్రెయిన్కి హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా రానున్నాయి చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
మీరు గమనించండి కావాలంటే, ఎందుకంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి కేసెస్ కనుక తెలుసుకుంటే తర్వాత తర్వాత ఇవే ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అవును.
అదేవిధంగా కొంతవరకు కొన్ని ఇప్పుడు కూటమి, పంచగ్రహ కూటమి 3 సార్లు రావడం, చతుర్గ్రహ కూటమి 2-3 సార్లు రావడం, అంటే అది పంచగ్రహం కూటమి ఏర్పడేటువంటి క్రమంలో మూడోసారి వస్తుంది, కానీ కామన్గా 2 సార్లు వచ్చింది అనుకుందాం.
హ్మ్. ఓకే.
అయితే ఇక్కడ ఎప్పుడైతే ఇది ఇస్తుందో కొంతమంది అటాక్స్ చేయడం, మనకి పెహల్గామ్ అటాక్లా కొన్ని అటాకులు జరగడం, ఇవన్నీ కూడా నవంబర్ మాసం నుంచే 2029-25 నవంబర్ నుంచే స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
దీని ప్రభావం సంవత్సరంన్నర ఉంటుందండి.
ఓకే.
ఒకసారి ఒక సంవత్సరం 6 నెలలు కాదు.
అయ్యో!
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ విషవాయువులకు సంబంధించినటువంటిది మనకి జూన్ వరకు దీని ప్రభావం ఉంటుంది. నవంబర్ 2025 నుంచి జూన్ 2026 వరకు ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత వాహనాల మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, వీలైనంత మటుకు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం మంచిది. అలా ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు తలుచుకోవచ్చు. లేదు రాశి వైజ్గా చూసుకుంటే మేషం వారు అనుకోండి గణపతిని, సూర్యభగవానుణ్ణి, వృషభం వారు నారాయణుణ్ణి ఓం నమో నారాయణాయ అని, మిథునం వారు శ్రీమాత్రే నమః, కర్కాటకం వారు ఓం స్కందాయ నమః, సింహం వారు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, కన్యారాశి వారు ఓం వెంకటేశ్వరాయ నమః, తులారాశి వారు ఓం దుమ్ దుర్గాయ నమః, వృశ్చికం వారు ఓం దక్షిణామూర్తియే నమః, మరియు అదేవిధంగా ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః, మకరం వారు శ్రీమాత్రే నమః, కుంభం వారు అగైన్ మరలా దక్షిణామూర్తి లేకపోతే విష్ణువుని తలుచుకోవచ్చు, మీనరాశి వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకుంటూ బయటకు వెళ్ళాలి.
ఓకే.
అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం మీరు అంటే ఈ 2025 నవంబర్ నుంచి ఆల్మోస్ట్ 2027 వరకు కూడా, అంటే 2026 అయిపోవాలి, 27 వరకు కూడా ఆల్మోస్ట్ మిడిల్ ఆఫ్ the 27 వరకు కూడా మనము అసలు ఇలాంటివి చూసుండము అనేటువంటివి చూస్తాం.
వింతలన్నీ జరగబోతుంటాయి.
అన్ని వింతలు జరగబోతున్నాయి. అసలు అదేదో ఏలియన్స్ లాంటి వాళ్ళు నిజంగానే భూమి మీదకి వస్తున్నారు అనుకునేటువంటి ఒక వింత. గాలిలో ఇలాంటిది కూడా ఏర్పడుతుందా, ఎప్పుడు మనం చూడలేదు ఇలాంటి వైరస్లు, గాలి లోపల వచ్చేటువంటి కొన్ని విషవాయువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు.
ఓకే.
అసలు ఇన్ని అటాకులు ఒక్కసారి ఎప్పుడూ జరగలేదు, ఇన్ని ఫ్లైట్ల పరమైనటువంటి ఇబ్బంది ఎప్పుడూ జరగలేదు.
అది మునుపెన్నడూ లేనిది ఇప్పుడు జరగబోతుంది.
మునుపు ఎన్నడూ ఒక 100 సంవత్సరాలకు ముందు ఎప్పుడూ చూడండి, 100 సంవత్సరాల తర్వాత ఎప్పుడూ చూడనటువంటి వింతలు విడ్డూరాలు జరగనున్నాయి.
ఓకే.
కాబట్టి అందరూ కూడా సామాన్య మానవుడు బయటికి వెళ్ళి ఇబ్బంది పడకూడదు కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన, దేవతారాధన, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి దయచేసి.
ఓకే.
అలాగే ఒంటరిగా స్త్రీని మాత్రం ఈ డిసెంబర్ 15 నుంచి ఒక 3 నెలలు 4 నెలల పాటు మాత్రం కొంచెం ఒంటరిగా స్త్రీలను పంపించకండి ఎక్కడా కూడా. కొంచెం ఒక ఏజ్ వచ్చిన పిల్లలు వాళ్ళు మరీ కొంచెం అన్నీ తెలిసిన వాళ్ళు వేరే, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
పెద్దవాళ్ళు కాకుండా. ఓకే.
ఎందుకంటే కూటమిలో శుక్రుడు ఎంటర్ అవుతున్నాడు ఇప్పుడు నెక్స్ట్. కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.